ఆర్మూరు పట్టణంలోని మేరు సంఘ భవనంలో మేవా ఆధ్వర్యంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పట్టణ మేరు అధ్యక్షులు రాజులదేవి రవినాథ్, ప్రధాన కార్యదర్శి డికొండ లక్ష్మణ్, విశిష్ట అతిథులు శ్రీ భాషితా సుందర్, పొల్కం నారాయణ, రాజులదేవి రామకృష్ణ పాల్గొని మేరు ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మేవా అధ్యక్షులు డికొండ కిషన్, ప్రధాన కార్యదర్శి వినోద్, కోశాధికారి బసంత్, కార్యదర్శి దినేష్, మేరుకుల బంధువులందరూ పాల్గొని విజయవంతం చేశారు.
శుభం కరోతు కళ్యాణమారోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. Thank you sir, thank you.
మరి వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి చిన్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఎందుకు
రెండు మాటలు ముగిద్దాం.
సభకు వేదికపై అధ్యక్ష స్థానంలో మన దీపావళి గారు మరియు మరియు ఒకే వేదికపై ఈరోజు ముగ్గురు ప్రైవేట్ పాఠశాల ఉద్యోగస్తులు చూస్తున్నాం. చాలా అదృష్టంగా ఇది అదృష్టంగా భావించాల్సింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ ముగ్గురు కలవడం ఇది మన అదృష్టంగా భావించి వారిచ్చే సూచనలు వారి ఆధ్వర్యంలోనే ఏదైతే వాళ్ళు అన్నారో ఈ ఉద్యోగస్తులకు ఎంప్లాయ్మెంట్ మీద ఏదైనా ఒక మనం కోచింగ్ సెంటర్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ మీరు విద్యా వ్యవస్థలో చాలా ఉద్యోగాలు కాబట్టి మీ సలహాల మేరకే మేము సంపూర్ణ సహకారం అందించి మీటింగ్స్ అరేంజ్ చేస్తాం. మీరు అటువంటి ప్రోగ్రామ్స్ పెడితే ఇప్పుడు మొన్ననే హెల్త్ క్యాంప్ చేసినాం డాక్టర్ రాము ఆధ్వర్యంలో పంపిస్తున్నారు. పెద్ద మొత్తంలో
హరీష్ గారు, వేణు గారు, అదేవిధంగా మనం కాకినాడ నుంచి ఒక కొడిచెర్ల హరీష్, పెద్ద హరీష్, ఇంకోటి ఇంకా బాల్కొండ తిరుపతి గారిని మరియు ప్రైవేట్ విద్యా సంస్థలో 10 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు కాబట్టి వారిని కూడా గుర్తించి మీరు లావణ్య గారిని మరియు శ్రీ సంజీవ్ గారిని కూడా గుర్తించి ఈ సభావేదికలో వారిని కూడా మనం సన్మానం పొందాలని కోరుతున్నాను. ఇది ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మేవా ఉన్నది. మేవా ఆంధ్ర ప్రోత్సహిస్తున్నటువంటి మన పట్టణ అధ్యక్షులు గారు మాకు ఎంతో ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమం మీరు ముందుండి చేయాలని అంటుంటారు కాబట్టి తప్పకుండా నిర్వహిస్తాము. కానీ నాకు ఒక చిన్న సజెషన్ సార్, మా మేవా ఆధ్వర్యంలో కమిటీ ఏర్పడుతుంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో మాకు ఆర్థిక వనరులు లేక మేము ఎన్నో రకాలుగా మా కమిటీ సభ్యులు మేము భరిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి దీనికి మీరు ఒక చిన్న సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. ఏం లేదు, మాకు ఒక చిట్టి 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 రూపంలో జమ చేసుకున్నట్టయితే మేము ఒక సంవత్సరానికి ఒక చిట్టి రూపంలో జమ చేసుకుంటే ఆ డబ్బులతోని ఇంకా మేము ఎన్నెన్నో కార్యక్రమాలను చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ చిట్టికి మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను. జై మేరు, జై జై మేరు.
నేను మాట్లాడుతూ కోరుతున్నాను. శ్రీ వెంకటరమణయ్య పాదాలకు నమస్కరిస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మేవా సంస్థ మేరు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు సుందర్ గారు, మేవా అధ్యక్షులు కిషన్ గారు, కోటం నారాయణ గారు, ఢిల్లీపూర్ రామకృష్ణ గారు, కార్యదర్శి అయినటువంటి సెక్రటరీ శ్రీకొండ లక్ష్మణ్ గారు, గురుదేవులైనటువంటి టీచర్స్, వేదిక మీద ఉన్నటువంటి మేరు పురుషులు, మహిళా సోదరి సోదరిమణులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే ఈరోజు మంచి కార్యక్రమం, టీచర్స్ డే అనేటువంటి కార్యక్రమం మనం గతంలో కూడా జరిగినా ఈరోజు తీసుకున్నందుకు సేవా కమిటీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అయితే కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. చేసేటప్పుడు సహకారం అనేటువంటి
హ్యాపీ ఫీల్ అయ్యింది. That is physical. మెంటల్గా ఏంటంటే ప్రతి విద్యార్థి కూడా మెంటల్గా మంచిగా ఎదగాలని కోరుకుంటాం. ఎందుకంటే వాడు మనం డిగ్రీ చదివినాం అనుకోండి, థర్డ్ డిగ్రీ చదివి కానీ పిల్లల్ని మంచి బీటెక్ అలాంటివి చదివించి పైకి పంపించాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. సో మెంటల్గా అండ్ ఫిజికల్గా ప్లస్ వాళ్ళు ఉన్నతంగా ఎదగాలనుకుంటారు. మనం ఏదో చెత్త బండి మీద తిప్పినా కానీ వాడు కార్లో నడపాలా, ఎదగాలి అని కోరుకుంటారు physical. And last and final ఇంకోటి ఏంటంటే మన తాతలు ముత్తాతలు అంటుంటారు, నా ఇల్లు కూడా పోసుకొని నువ్వు ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటారు ప్రతి తల్లిదండ్రులు. సో అదేవిధంగా తల్లిదండ్రులతో పాటు ఇంజనీరింగ్ అని మీరెంత సంతోషపడతారో అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు కూడా అదే విధంగా సంతోషపడుతుంటారు. సో ప్రతిదీ మీరు తల్లిదండ్రులుగా ఎంత ఊహిస్తారో యాజ్ ఏ టీచర్గా కూడా అదే ఉంటుంది. సో దీన్ని చెప్పేది ఏంటంటే ఉపాధ్యాయుడు ఎంతైతే పాత్ర ఉంటుందో.
ఒక శక్తి, అద్భుతమైన శక్తి ప్రపంచంలో మరి ఎవరికీ లేదు. అటువంటి టీచర్ను సన్మానించుకునే రోజు నిజంగా మనకు బాగా అదృష్టంగా భావిస్తున్నా. అందులో మనము మన కులము మేరు కులము, కొంచెం వెనుకబడిన కులాల మాదిరి వాళ్ళు అనిపించినప్పటికీ మన దాంట్లో ఇవాళ చాలా మంది ఈ ప్రొఫెషన్ ఎన్నుకొని ఈ ప్రొఫెషన్లో మంచి పేరు ప్రఖ్యాతులు కాపాడడానికి చాలా మంది కృషి చేస్తున్నారు. మోహన్ సార్ కానీ, రమణ సార్ కానీ, అందరూ గవర్నమెంట్ సెక్టర్లో ఉండి తమ వంతు ఈ సొసైటీకి, మన కులంలో చాలా కాంట్రిబ్యూషన్ చేసినారు. కానీ మన కులానికి ఇంకా ఇటువంటి ఎందరినో తయారు చేసే అవకాశం తీసుకోవాలా. ఇటువంటి కార్యక్రమాలు ఈ మధ్యనే చేస్తున్నాం మనం మేవా ఆధ్వర్యంలో. కానీ నా దృష్టిలో మన కుటుంబంలో మన మేరు బంధువులందరికీ చాలా మోటివేషన్ కార్యక్రమాలు కానీ, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగస్తుల కోసం కోచింగ్ సెంటర్స్ కానీ, కోచింగ్ తీసుకునే వారికి, బీదల వారికి, ఫైనాన్షియల్గా ఆర్థిక స్తోమత లేని వారికి కొంచెం ఫైనాన్షియల్గా మనటువంటి వాళ్ళకు హెల్ప్ చేస్తూ వారిని అన్ని రంగాల్లో ఇంకా తీర్చిదిద్దడానికి కృషి చేయాల్సిన అవసరం ఒక మేవాకే కాదు, ప్రతి ఒక్క సభ్యుల మీద ఉందని అనుకుంటున్నాను. అటువంటిది ఇవాళ ఈ కార్యక్రమం టీచర్స్ ఆనరింగ్.
శ్రీ రామకృష్ణ గారిని సన్మానించాలని కోరుతున్నాను. వారి కూడా, మేడం గారిని కూడా మరి సన్మానించాల్సిందిగా సుదర్శన్ గారిని ఆహ్వానిస్తున్నాను సార్. సుదర్శన్ గారు, సార్ గారి పాత స్కూల్లో మరి ప్రైవేట్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న సంజయ్ మేడం గారు. సన్మానం. పనిచేస్తుంది. ఆమె కూడా సత్కరించాల్సిందిగా మరి శ్రీమతి కళ్యాణ్ మేడం గారిని కోరుతున్నాము. అదేవిధంగా రామప్రసాద్ కూడా కోరుతున్నాము.